అందరికీ నమస్కారం. మహాసేన రాజేష్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో పరిచయం చేయనక్కర్లేని పేరు. వైసీపీకి వ్యతిరేకంగా, జగన్ గారికి వ్యతిరేకంగా పోరాటంతో మహాసేన మీడియా ద్వారా గుర్తింపు పొంది టీడీపీలో చేరిన రాజేష్ గారు టీడీపీలో చేరిన వెంటనే అధికార ప్రతినిధిగా పదవి పొంది చంద్రబాబు గారు, లోకేష్ గారుల నుంచి గౌరవం పొందినట్టు రాజేష్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. టీడీపీ మొదటి అభ్యర్థుల జాబితాలోనే పి గన్నవరం ఎమ్మెల్యే టికెట్ను రాజేష్ గారికి కేటాయించడం, అనేక కారణాల నడుమ ఆ సీటును తిరిగి జనసేనకు ఇవ్వడం జరిగింది. అయితే రాజేష్ గారిపై విమర్శలు వచ్చిన వెంటనే ఆయనే స్వయంగా పోటీ నుంచి తప్పుకుంటానని చెప్పడం తెలిసిందే. ఇంతవరకు సవ్యంగానే ఉన్న ఇప్పుడు రాజేష్ గారు టీడీపీని వీడబోతున్నారనే వార్త సంచలనంగా మారింది. మహాసేన రాజేష్ గారు సొంత పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నట్టు, అది కుదరకపోతే కాంగ్రెస్లోకి వెళ్లబోతున్నారనే చర్చ జరుగుతుంది. మహాసేన రాజేష్ గారు టీడీపీని వీడేది నిజమే అయితే, రాజేష్ గారికి రాజకీయ ఆకాంక్షలు ఉంటే రాజకీయంగా ఇంతకంటే తెలివి తక్కువ నిర్ణయం మరొకటి ఉండదు. ప్రస్తుతం రాజేష్ గారికి ఉన్న గుర్తింపు, ఆయనకున్న వాగ్దాటి, పోరాట పటిమ ఖచ్చితంగా టీడీపీలో ఆయనకి మంచి భవిష్యత్తును కల్పిస్తాయి. రాజేష్ గారు టీడీపీని వీడితే ఎంతో కొంత ఓటు చీలుతుందనే భావన ఉన్నప్పటికీ అది వైసీపీ వ్యతిరేక ఓటే అయి ఉంటుంది. అలాంటప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా రాజేష్ గారు వైసీపీకి వ్యతిరేకంగా చేసిన పోరాటానికి ప్రతిఫలం ఆయన కోరుకున్నట్టు ఉండదు. దాంతోపాటు టీడీపీ, వైసీపీ లాంటి ప్రధాన పార్టీల ద్వారా వచ్చే రాజకీయ గుర్తింపు, రాజకీయ ఎదుగుదల ఏపీలో కనుమరుగైన కాంగ్రెస్ ద్వారానో, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో సొంత పార్టీ ద్వారానో లభిస్తాయనుకోవడం పొరపాటే అవుతుంది. మహాసేన రాజేష్ గారు టీడీపీని వీడేందుకు ఎటువంటి కారణాలు చెప్పబోతున్నారో తెలియదు కానీ వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేయడం ద్వారా గుర్తింపు పొంది ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందని తెలిసి ఆయన టీడీపీలో చేరారు. టీడీపీలో గౌరవం, పదవి, ఎమ్మెల్యే సీటు వరకు గుర్తింపు పొందడం ఊహాతీతమే అయినా రాజేష్ గారు టీడీపీలో గౌరవంగానే ఉన్నారు. అయితే రాజేష్ గారు టీడీపీ నుంచి బయటకు రాబోతుండడానికి కారణాలుగా తన ఆత్మగౌరవం, బీజేపీకి రాష్ట్రంలో ప్రతిపక్షమే లేకుండా పోవడం, అన్ని పార్టీలు బీజేపీకి సహకరిస్తున్నాయనే కారణాలుగా చెప్తున్నట్టు కనిపిస్తున్నా అవేవీ వాస్తవానికి ప్రజల ముందు నిలబడవు. టీడీపీలో తనకు అత్యంత గౌరవం ఇచ్చారని, టీడీపీలో కొనసాగితే భవిష్యత్తులో తనకు ఉన్నత పదవులు వస్తాయని ఆయనే ఇప్పటికీ చెప్తున్నారు. రాష్ట్రంలో టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని ఎప్పటి నుంచో తెలిసిన విషయమే. రాజేష్ గారు సైతం గతంలో ఎన్నోసార్లు మాట్లాడిన అంశం. బీజేపీతో పొత్తు తెలిసినా ఆయన టీడీపీలో చేరిన సంగతి ప్రజలకు తెలిసిందే. రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు బీజేపీకి సహకరిస్తున్నాయనేది ఇవాల్టి సంగతి కాదు కదా. బీజేపీకి రాష్ట్రంలో ప్రతిపక్షంగా గత 5 సంవత్సరాల నుంచి ఏ పార్టీ లేదన్నది ప్రజలకు తెలియంది కాదు. ప్రస్తుతం షర్మిల గారు కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టాక రాష్ట్రంలో బీజేపీకి ప్రతిపక్షం ఉన్నట్టే లెక్క.
బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకునే వారు కాంగ్రెస్కి వేయొచ్చు. రాజేష్ గారు తన స్వశక్తులతో వైసీపీకి వ్యతిరేకంగా సోషల్ మీడియా ద్వారా గుర్తింపు, టీడీపీ ద్వారా ఎమ్మెల్యే టికెట్ వరకు ఎదిగిన మహాసేన రాజేష్ గారు వైసీపీ వర్సెస్ యాంటీ వైసీపీగా జరగబోతున్న ఎన్నికల్లో ఇప్పుడు టీడీపీని వీడడానికి ఏ కారణాలు చెప్పినా అవి సహేతుకంగా అనిపించవు. మహాసేన రాజేష్ గారు తాను తీసుకోబోతున్న నిర్ణయంపై మరోసారి ఆలోచిస్తే ఆయన రాజకీయ భవిష్యత్తుకే మంచిదేమో.